నమస్తే, జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి స్వాగతం. సీతారాముల కల్యాణం చూతము రండి, శ్రీ సీతారాముల కల్యాణం అంటూ ఖమ్మం ఖానాపురం హవేలీ బాలాజీ నగర్లోని సీతారామాంజనేయ స్వామి వారి దేవాలయంలో రాములోరి కల్యాణం చూడముచ్చటగా జరిగింది. దేవాలయం అధ్యక్షులు ఎల్లంపల్లి హనుమంతరావు, గౌరవ అధ్యక్షులు ఏలూరి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఆలయ ప్రధాన అర్చకులు ముడుంబై మురళీ కృష్ణమాచార్యులు, శ్రావ్య దంపతులు వేద మంత్రాల నడుమ కళ్యాణ క్రతువును ముగించారు. పుణ్యాహవచనం, కంకణధారణ, మధుపర్కాలు, బ్రహ్మ కడిగిన పాదం, కన్యాదానం, మాంగళ్యధారణ కమనీయంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు ఏలూరి శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు కోయ శ్రీనివాసరావు, బొందిలి నాగేందర్ సింగ్, కార్యదర్శి కోలేటి రాధాకృష్ణ, కోశాధికారి గద్దె వెంకయ్య, సభ్యులు నామా లక్ష్మయ్య, లగిశెట్టి వెంకటేశ్వర్లు, పెంట్యాల వెంకయ్య, రెడ్డిబోయిన సూర్యనారాయణ, నామా ఖాదరబాబు, అంబడిపూడి భద్రయ్య, కోలా మధుసూదనరావు, వేగినాటి నాగేశ్వరరావు, తమ్మినేని పాపారావు, తిప్పారెడ్డి పుష్పలతారెడ్డి, లింగా జ్యోతి తదితరులు, పుల్లంకండ ప్రమోద్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఓం ప్రకృతే నమః, ఓం వికృతే నమః, ఓం విద్యాయ నమః, ఓం వృద్ధాయ నమః, ఓం విభూతే నమః, ఓం సురభే నమః, ఓం లక్ష్మీ నమః, ఓం నిత్యపుష్టాయ నమః, ఓం విభావసమవాయ నమః, నమః ఓం వరగాయ నమః, భగవాత్రే నమః, ఓం పద్మశ్రీ నమః, ఓం పద్మే నమః, ఓం పద్మిన్యే నమః, ఓం
వివాహ తంతులు కూడా నిర్వహి ఓం నమో నారాయణ గోవిందా గోవిందా సమర్పించడానికి వెళ్తున్నారు. గోవిందా. మూడు సూత్రాలు ఉంటాయి చూడండి అక్కడ. దశరథ మహారాజుది, రెండోది జనక మహారాజుది, మూడోది మనందరిది. గోవిందా గోవిందా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సీతారామచంద్ర స్వామికి.
జై.
సుందరం లోకాభిరామం శ్రీరామం భజోహం.
ఆడవారి చేతిలో చెంబు నీళ్లు. ఓం అధానందవీర్యస్య శ్రీమద్నారాయణస్య అచింత్యాపరిమిత్రాభిమానస్య అనేక కోటి బ్రహ్మాండనామికతమే వ్యక్తులవనీకి జలపృథివీవ్యారణైకి సమాటకరణ మండలే ఆధార కూర్మ అనంత ఐరావతస్య అతల వితల సుతల తలాతల సాతమైన భూలోక భూలోక సువర్లోక మహల్లోక జనోలోక తపోలోక సత్యాలోక సప్తలోకానాం సప్త తదంగత్వేన మహాసంకల్ప ముహూర్త శుభముహూర్తక
గోవిందా గోవిందా గోవిందా
స్వామివారికి మధుపర్కము చూపించడం జరిగింది. ఇప్పుడు స్వామివారికి పట్టుబట్టలు, చీర మన దేవాలయం నుంచి, అలాగే కమిటీ సభ్యుల నుంచి, అలాగే కానా
గోవిందా. ఇచ్చిన వారి తరపున, మన ఖమ్మం తరపున మన ఆలయ అర్చకులు గోవిందా గోవిందా గోవిందా.
అట్లా కాదు, చెప్పేంత వరకు అదే మేళ ఉండాలి. మేము చెప్పాక రెగ్యులర్ మేళం వెళ్ళాలి.
అయ్యా వింటున్నారా? మేలగా.
అక్షతే శ్రీ పుష్పే పూజ చక్రారోహణ చక్రారోహణ ప్రవేశ పూర్వే ఆచార్య.